రైతు సోదరులకు నమస్కారం. ఈరోజు నేను ఈ DECIDE అనే మందు గురించి మీకు చెప్తాను. ఈ DECIDE అనే మందులో వచ్చేసి మనకు డైపిథోరాను ఇరవై ఐదు శాతం ఉంటుంది, ఆరు శాతం వచ్చే ఫెన్ప్రాక్స్ అనే మందు ఈ DECIDE అనే మందులో ఉంటాయి. డైపిథోరాన్ ఇరవై ఐదు శాతం, ఇటోపెన్ప్రాక్స్ అనే మందు వచ్చేసి మనకు ఆరు శాతము ఈ DECIDE అనే మందులో ఉండడం జరుగుతుంది. ఇది ఐదు వందల గ్రాములు గల ప్యాకెట్. ఈ DECIDE అనే మందు మనకు మిర్చిలో ఏ విధంగా పనిచేస్తుందంటే, ఇది వచ్చేసి మనకు తామర పురుగు మీద, నల్లి మీద, తెల్లదోమ మీద మరియు పురుగు మీద ఈ DECIDE అనే మందు మనకు పురుగు మీద లైట్గా పనిచేయడం అనేది జరుగుతుంది. దీనిని మనము ఈ క్రింది ముడత పై ముడత ఉన్నప్పుడు స్ప్రే చేసుకున్నట్లయితే మంచి ఫలితం అనేది ఈ DECIDE ద్వారా ఉండడము జరుగుతుంది. ఈ DECIDE అనే మందును మనకు ధనుకా కంపెనీ వారు తయారు చేయడం అనేది జరుగుతుంది. ఈ ఐదు వందల గ్రాములు గల DECIDE మందుని మనము లీటర్ల లో కలిపి పిచికారి చేసుకున్నట్లయితే మంచి ఫలితం అయితే ఉంటుంది.
రెండు వందల ఎంఎల్.
దీనిని మనము ఈ బెనివియా లాంటి మందు స్ప్రే చేసిన తర్వాత స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ఈ పై ముడత కింది ముడత కంట్రోల్ అయి మొక్క కింద నుండి పిలకలు బాగా రావడం అనేది జరుగుతుంది. బెనివియా స్ప్రే చేసిన తర్వాత దీన్ని స్ప్రే చేసుకున్నట్లయితే మనకు ముఖ్యంగా ఈ కింది ముడత పై ముడత రెండు అదుపులోకి ఈ మిర్చిలోకి రావడం అనేది జరుగుతుంది. ఈ విధంగా ఈ ధనుక DECIDE అనే మందు మనకు పనిచేస్తుంది. ఇది చాలా ఎఫెక్టివ్గా మనకు మిర్చిలో ఈ DECIDE అనే మందు పనిచేయడం అనేది జరుగుతుంది. ఇది ఈ మందు వల్ల మనకు మిర్చిలో కలిగేటటువంటి ప్రయోజనాలు. నేను నా వీడియోను చాలా తక్కువ సమయం అనేది చేయడం జరుగుతుంది. మీరు పూర్తిగా ఈ వీడియో చూసినట్లయితే మీకు ఈ మందుల గురించి ఇచ్చే సమాచారం అనేది పూర్తిగా తెలుసుకోవడానికి ఆస్కారం అనేది ఉండడము జరుగుతుంది. ఇప్పటి వరకు నా తోట ఈ విధంగా ఉంది. ఇది ఒక బిట్టు. ఇప్పటికీ దీనిని ఈరోజు స్ప్రే చేసుకున్నట్లయితే పై ముడత క్రింది ముడత అదుపులోకి రావడానికి ఆస్కారం అనేది జరుగుతుంది. ఈ మందులో ఫంగిసైడ్ మందులు కలుపుకోకుండా పిచికారీ చేసుకోవాలి. ఆ ఫంగిసైడ్ మందులు కలుపుకున్నట్లయితే ఈ మందు పనిచేయకపోవడానికి ఆస్కారం ఉంటుంది.
ఈ మందులో మనం వచ్చేసి ఈ సూక్ష్మ పోషకాలు గల మందులను ఏ మందులనైనా కలిపి ఈ DECIDE అనే మందుతో పాటు మనం స్ప్రే చేసుకోవచ్చు. ఈ విధంగా స్ప్రే చేసుకున్నట్లయితే మనకు మంచి ఫలితము ఉంటుంది. ఎవరైతే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయలేదో నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, నా వీడియో షేర్ చేయండి, ఒక లైక్ చేయండి. Thank you.